మచిలీపట్నం ఉల్లింగపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ దొంతులమ్మ వారి తల్లి దేవస్థాన ఆవరణలో నవగ్రహ విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాలు ఘనంగా ఆరంభమయ్యాయి. బ్రహ్మశ్రీ లొల్లా కుటుంబ శాస్త్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఆరంభమయ్యాయి.
ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. మన మచిలీపట్నం శ్రీ దొంతులమ్మ తల్లి దేవాలయంలో అత్యంత వైభవంగా నవగ్రహ ప్రతిష్టా మహోత్సవం త్రయాణిక దీక్షతో ఈరోజు ఉదయం ప్రారంభమైంది. ఈ రోజు నుంచి 3 రోజుల పాటు ఈ యొక్క నవగ్రహ ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ యొక్క మంటపార్చన, పూజా కార్యక్రమం, హోమాలు, ఈ కార్యక్రమాలన్నీ తదితర కార్యక్రమాలన్నీ జరుగుతాయి. రేపు శనివారం నాడు ఉదయం 8:12 అత్యంత వైభవంగా నవగ్రహ ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. కాబట్టి మచిలీపట్నం పుర ప్రజలందరూ కూడా విచ్చేసి లోక కళ్యాణార్థం జరుగుతున్నటువంటి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని తిలకించి అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి అనుగ్రహం, దొంతులమ్మ తల్లి అనుగ్రహానికి, నవగ్రహాలు అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్క మనిషికి కూడా నవగ్రహాలు అన్నీ బాధిస్తూ ఉంటాయి. అలాంటి నవగ్రహ బాధలు, ఇత బాధలన్నీ కూడా తొలగిపోవడానికి ఈ యొక్క నవగ్రహ ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొని నమస్కారం చేసుకున్నంత మాత్రానే ఆ యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోయి స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవం మన కళ్ళ ముందు జరుగుతోంది, మన మచిలీపట్నంలో జరుగుతోంది. అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కళ్ళారా తిలకించి స్వామివారి అనుగ్రహానికి, దొంతులమ్మ తల్లి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి దాతలుగా విశేషంగా వీరంకి వెంకట సుబ్బారావు గారు, వారి కుమారుడు శ్రీనివాస్ మెహరు, అలాగే విజయశిల్ప, నార్ని చంద్రశేఖర వెంకట కృష్ణారావు గారు, దీప్తి దంపతులు, అలాగే జమ్మలమడక చంద్రమౌళేశ్వర శర్మ గారు, వారి ధర్మపత్ని దుర్గాభవాని, అలాగే మన జిడ్డు భాస్కర్ శర్మ గారు, కల్పనా దంపతులు, వారి కుమారుడు హరిహరన్, అలాగే ప్రశాంతి దంపతులు, అలాగే కొనకళ్ళ జగన్నాథరావు బుల్లయ్య గారు, వారి భార్య ఉమాదేవి, వారి కుమార్తెలు శృతి, సాహితి, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే బెంగళూరు వాసులు వరలక్ష్మి గారు, వారి కుమారుడు చిరంజీవి ఫణిశ్రీకరు ఈ యొక్క నవగ్రహ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే దొంతులమ్మ తల్లి ఆలయ కమిటీ వారు, భక్త బృందం, వీరందరూ కూడా సహాయ సహకారాలతో ప్రతి ఒక్కళ్ళు రూపాయి ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ యొక్క కార్యక్రమంలో గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. అందరూ కూడా మచిలీపట్నం భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.